లేడు.
బాధిత కార్మికుడికి అండగా నిలిచిన సండ్ర నాగేశ్వరరావు. ఆ పేరు అవసరం లేదండి. పేరు.
డ్రైవర్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ఇది కరెక్ట్ కాదు, నేను ఒక్క వన్ పాయింట్ కూడా రావడానికి వీల్లేదు, నేను తాగే అలవాటు నాకు పుట్టుక నుంచి లేదు, ఆ ధైర్యంతోనే అతను ఇక్కడ కూర్చున్నాడు, ధైర్యం లేనివాడు కూర్చున్నాడు. సో మేము అనేది ఏంటంటే, ఎప్పుడో చెప్పాం, ఈ బస్సులు ఆపద్దు, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ వద్దు, రెవెన్యూ పోద్ది, పబ్లిక్లో ఇమేజ్ దెబ్బతింటుంది, వెంటనే నిర్ణయం తీసుకోండి, హైర్ ఆఫీసర్తో మాట్లాడి ఇతన్ని షిఫ్ట్ చేయండి ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి, ఆల్టర్నేటివ్ లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయండి ఇతన్ని, ఎందుకంటే వాళ్ళకి రిపోర్ట్ చేసిన ఎంప్లాయీ ఇతను. సో వీళ్ళు డైరెక్ట్ చేస్తేనే ఆథరైజేషన్ ఉంటేనే అతన్ని బయటికి షిఫ్ట్ చేయాలి, తనంతట తను పోకూడదు. ఇక్కడ రిపోర్ట్ చేసి ఇక్కడ డ్యూటీలో ఉండి తనంతట తను బయటకు ఎస్కేప్ కావటం కిందకు వస్తుంది. తను వెళ్ళడు, తనని షిఫ్ట్ చేయండి, తను ఆథరైజ్డ్గా పంపించండి, చెకప్కి వెళ్తాడు. చెప్పాము మేము ఈ మాట గంట పైన అయిందమ్మా చెప్పి.
రెండు ఒక్క మాట, ఒక్క మేడం, మేడం గారు.
రీచెకప్ దాని మీద అనుమానం ఉంది, అది కరెక్ట్ కాదు అంటే
మేడం గారు, మేడం గారు, మేడం గారు.
ఎస్, మీరు మీరు వాళ్ళ వాళ్ళ ఇదితో మీరు తీసుకెళ్ళండి అమ్మా, వాళ్ళ కస్టడీలో ఉండదు ఉద్యోగి.
ఒక్క మాట, ఒక్క మాట.
ఉద్యోగి ఉద్యోగి పోడమ్మా, వాళ్ళు వాళ్ళు పొమ్మంటే పోతారు ఉద్యోగి.
మేడం గారు, మేడం గారు, మొన్న ఒకటి చేశారు, అది ఫాల్ట్ అని తెలియదు.
అర్థం చేసుకోండి.
వేరే మన ఎర్రపాలెం పోలీస్ స్టేషన్లో చేస్తే ఏ లేదు.
ఎనిమిదో తారీఖు నాడు మార్నింగ్ చెక్ చేస్తే త్రీ ట్వంటీ నైన్ వచ్చింది మేడం రిపోర్ట్. అతను అడిగితే మాట్లాడి అతను మన స్టేషన్ రెండు స్టేషన్లు అడిగితే ఇక్కడ లేదన్నారు. మిషన్ ఎర్రపాలెం స్టేషన్లో ఉందంటే అక్కడ పోతే జీరో వచ్చింది. ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. అయినా అతను డ్యూటీ అతను డ్యూటీ
రిపోర్ట్స్ పెట్టుకోండి.
మరి మేము ఎట్లా పోతాం అంటున్నాం?
రోజుకొకళ్ళు డ్యూటీ పక్కన పెట్టుకుంటూ పోతే వాళ్ళలో ఉన్నటువంటి మనోధైర్యం దెబ్బతింటది కదమ్మా, ఆత్మస్థైర్యం దెబ్బతింటది. వ్యక్తిగతంగా కూడా ఇప్పుడు అతను అలవాటు లేనివాడికి ఇంతమంది మధ్యలో తాగుపోతని ముద్ర పడిన తర్వాత మానసికంగా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
మొదటిదైతే మొన్న ఎవరు మొన్న ఎవరు
చేస్తారు?
మీరు ఏమిచ్చారో చెప్పండి.
పోలీసుల దౌర్జన్యం, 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 కార్మికుల మీద పోలీసుల దౌర్జన్యం, కార్మికుల మీద పోలీసుల దౌర్జన్యం, ఆర్టీసీ కార్మికుల మీద పోలీసుల దౌర్జన్యం. ఎస్టీఓ గారిని అడగండి, ఎస్టీఓ గారిని అడగండి, ఎందుకు ఆపిండు? ఎస్టీఓ గారిని ఆపండి. కూర్చోండి, కార్మికులందరూ కూర్చోవాలి. ఎంతమంది కార్మికులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు ఇక్కడ? ఈ రోజుకు విధులకు ఆటంకం కలుగుతున్నాయి అన్న, ఈ రోజు పబ్లిక్ ఇబ్బంది కలుగుతుందన్న. ఈ రోజు ఏదైతే యాజమాన్యం ఉందో, ఆర్టీసీ యాజమాన్యం ఉందో, వాళ్ళ యొక్క
పోలీసుల దౌర్జన్యం నశించాలి, పోలీసుల దౌర్జన్యం నశించాలి.
మేడం ఎట్లా చేస్తారు మేడం? ఎట్లా అన్యాయంగా ఎట్లా తీసుకెళ్తారు?
అన్యాయం చేయలేకపోతారు. మాకు న్యాయం చేసి చేసుకోండి, మాకు న్యాయం చేసి చేసుకోండి. మీరు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా?
ఎట్లా తీసుకెళ్తారు ఇట్లా అన్యాయంగా? ఏం
పోలీసులు న్యాయం చేయాలా అన్యాయం చేయాలా?
ఏమి ఆటంకం చేసి
పోలీసులు వాళ్ళు న్యాయం చేయాలా అన్యాయం చేయాలా?
ఎట్లా తీసుకెళ్తారు?
మేము తెలిసి తప్పేంది?
పోలీస్ స్టేషన్ ముందు కూడా చేస్తాం అవసరమైతే ఇదే నిరసన. కార్మికులను అన్యాయంగా దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తే ఇదే నిరసన పోలీస్ స్టేషన్ ముందు కూడా చేయాల్సి వచ్చింది. ఎట్లా చేస్తారు?